IT రంగంలో రాణించాలంటే సమర్థవంతంగా స్కిల్స్ ఉండాలి. అప్పుడే ఆ రంగంలో విజయం సాధిస్తారు. బుక్ నాలెడ్జ్ ఎంత ఉన్నా స్కిల్స్ లేకపోతే ఇక అంతే సంగతులు. ఈ ఇబ్బందిని తొలగించి మెరుగైన శిక్షణ అందించేందుకు అజా కంపెనీ ప్రయత్నం చేస్తోంది. హైదరాబాద్లో 2022లో ఏర్పాటైన ఈ కంపెనీ ఎంతో మందికి శిక్షణ అందించి వారు మంచి పొజిషన్లో ఉండేలా నిలబెట్టింది. ఫ్రెషర్స్కి ఐటీలో ఉద్యోగాలు సులువు కాదని, కాకపోతే స్కిల్స్ తప్పనిసరిగా చూస్తారని అజా కంపెనీ CEO ఫణిరాజ్ చెప్పారు. మెట్రో టీవీతో మాట్లాడిన ఆయన గత 2 ఏళ్లుగా యువతను IT ప్రొఫెషనల్స్గా తీర్చిదిద్దుతున్నామన్నారు. కాగా కంపెనీ ప్రతినిధులు మాట్లాడుతూ తమ వద్ద శిక్షణ అందించే తీరును వివరించారు. ప్రస్తుత పోటీ ప్రపంచంలో ఎదురయ్యే సవాళ్లను ఎలా ఎదుర్కోవాలన్నది తాము నేర్పిస్తామన్నారు.
అజా కన్సల్టింగ్ సర్వీసెస్ అనేది నేను 2022లో పెట్టానండి ఈ కంపెనీని. అంతకుముందు నేను 2015లో నేను ఇంకొక కంపెనీ, IT company పెట్టి 2015 నుంచి 2022, 2023 స్టార్టింగ్ వరకు కూడా నడిపించి దాన్ని సక్సెస్ఫుల్గా 100 కోట్లకు చేసిన తర్వాత దాన్ని అమ్మేశాము. దాని తర్వాత ఫ్రెషర్స్కి ఒక ఉద్యోగ కల్పన చేయాలి, ఐటీలో జాబ్ వెతుక్కుంటున్న వాళ్ళకి, ఐటీలో జాబ్ సెర్చ్ చేస్తున్న వాళ్ళకి హెల్ప్ చేయాలనే ఒక దృక్పథంతో, నాకున్న అనుభవంతో అజా కన్సల్టింగ్ సర్వీసెస్ని పెట్టామండి. మా ఆఫీస్ వచ్చేసి క్యూ సిటీలో ఫోర్త్ ఫ్లోర్లో ఏ బ్లాక్లో ఉంది. It's a 350 seater hi-fi environment. అన్ని రకాల ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మేము బిల్డ్ చేశాము. దీంతో పాటు మాకు ఇప్పుడు ఈ 2 సంవత్సరాల ప్రయాణంలో 85 మంది ఎంప్లాయీస్ మాకు కోడింగ్ ట్యూటర్ ప్లాట్ఫామ్లో జాయిన్ అయ్యారు. 20+ కస్టమర్స్ మాకు యాడ్ అయ్యారు. కస్టమర్స్ వచ్చేసి మీకు ఇటు సౌత్ ఆఫ్రికా నుంచి కానివ్వండి, అటు అమెరికా నుంచి కానివ్వండి, ఇటు మారిషస్ నుంచి కానివ్వండి, మా కస్టమర్స్ ఉన్నారు. మేము మా కస్టమర్స్కి మా రిసోర్స్ని ఇవ్వడం ద్వారా మేము స్కిల్డ్ రిసోర్స్ ఆగ్మెంటేషన్ బిజినెస్లో ఉన్నాము. వాళ్ళ అప్లికేషన్స్ డెవలప్ చేయడము, వాళ్ళకి కావాల్సిన సాఫ్ట్వేర్ అప్లికేషన్ సర్వీసెస్ ఇవ్వడం ద్వారా మేము IT సర్వీసెస్లో ఉన్నాము. సో ఫ్రెషర్స్కి బేసికల్గా మన కంపెనీలో అవకాశం ఎలా ఉంటుందంటే, ఫ్రెషర్స్కి మా కంపెనీకి కావాల్సిన ఐటీలో వచ్చి ఇమీడియట్గా పనిచేయడానికి కావాల్సిన స్కిల్స్ అనేటివి ఉండవండి. సో వాళ్ళు ఫ్రెషర్స్కి జనరల్గా ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి కేవలం నాలెడ్జ్ మాత్రమే ఉంటుంది, కానీ స్కిల్స్ ఉండవు. సో అలాంటి వాళ్ళకి మా కంపెనీలో ఏం చేస్తామంటే, మేము వాళ్ళను ఫ్రెషర్స్ని తీసుకొని వాళ్ళకు కొన్ని బేసిక్ యాప్టిట్యూడ్, కమ్యూనికేషన్ స్కిల్స్ ఇలాంటి టెస్టులు పెట్టి అవి క్లియర్ చేస్తే వాళ్ళను కోడింగ్ ట్యూటర్ అనే ప్లాట్ఫామ్లో ఇంటర్న్షిప్ ఇచ్చి, ఆ ఇంటర్న్షిప్లో వాళ్ళకి స్కిల్స్ నేర్పించి అప్పుడు వాళ్ళని మేము ప్రాజెక్ట్స్లోకి తీసుకుంటాం. ఫ్రెషర్స్కి, IT గ్రాడ్యుయేట్స్కి ఉద్యోగం కావాలన్న ఇదిలో వాళ్ళు వెళ్ళి రకరకాల కన్సల్టెన్సీస్లో, తర్వాత ఇన్స్టిట్యూట్స్లలో, ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్ కంపెనీలలో డబ్బులు కట్టేసి వాళ్ళు జాయిన్ అయిపోతారు. బ్యాక్ డోర్ ఎంట్రీ అని, లేకపోతే మేము ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అంటే డబ్బులు కట్టేస్తారు. కానీ ఆ ఫ్రెషర్స్ అక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే అసలు వాళ్ళకి ప్రాజెక్ట్స్ ఉన్నాయా, వాళ్ళకి కస్టమర్స్ ఉన్నారా, వాళ్ళకి అసలు ప్రాపర్ ఆఫీస్ ఉందా, వాళ్ళకి ఇండస్ట్రీలో ఎంత అనుభవం ఉంది, వాళ్ళు నిజంగా ఉద్యోగం ఇచ్చిన అనుభవం కానీ ఇలా IT projects తెచ్చుకున్న అనుభవం కానీ ఆ కంపెనీకి కానీ ఆ కంపెనీలో ఉన్న లీడర్షిప్ కానీ ఉందా, ఇలాంటివి చూసుకోకుండా కేవలము బ్యాక్డోర్ ఎంట్రీ అనగానే ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్ అనగానే వెళ్ళి డబ్బులు కట్టేస్తారు, తర్వాత మోసపోతారు. అలా కాకుండా వాళ్ళు ఇవన్నీ చెక్ చేసుకొని ప్రాపర్గా చూసుకోవాలి. ఇప్పుడు మీరు మా అజా తీసుకుంటే, నేను అజా ఇది నా రెండో కంపెనీ అండి. అజా కన్సల్టింగ్ సర్వీసెస్ అనేది ఇది రెండవ కంపెనీ. ఇంతకుముందు ఒక కంపెనీ పెట్టి IT కంపెనీని అది 100 కోట్ల వరకు దాన్ని ఎదిగించి 1000 మందికి ఎంప్లాయ్మెంట్ ఇచ్చి అప్పుడు నేను ఆ కంపెనీ అమ్మేశాను. ఇది రెండో కంపెనీ. సో మాకు కస్టమర్స్ ఉన్నారు. ఇప్పుడు అజాలో తీసుకుంటే మీరు మా కస్టమర్స్ ఉన్నారు, ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మేము రిసోర్స్ ఆగ్మెంటేషన్లో ఎంప్లాయీస్ని డిప్లాయ్ చేశాము, మేము రకరకాల ప్రాజెక్ట్స్లోకి రిసోర్స్ని పంపించాము. ఇలాంటి అనుభవం ఉన్న కంపెనీలో, అనుభవం ఉన్న ప్లేస్లో నమ్మకమైంది తెలుసుకొని చూసుకొని జాయిన్ చేయాలి. కానీ ఎవరు పడితే వాళ్ళు మన ఫ్రెషర్స్కి వాళ్ళకి జాబ్ లేదు అన్న ఒక బలహీనతను యూజ్ చేసుకొని డబ్బులు తీసుకొని జాబ్ పెట్టిస్తామంటే వెళ్తే మళ్ళీ మోసపోతారు. ఫ్రెషర్స్ కానివ్వండి, వాళ్ళ ఎంప్లాయీస్ కానివ్వండి, ఎవరైనా కూడా ఉద్యోగార్థులు ఖచ్చితంగా మోసపోతారండి. మేజర్ ఛాలెంజ్ ఏంటంటే అండి, స్కిల్స్ లేకపోవడం. మీకు బేసిక్గా నాలెడ్జ్ ఉంటుంది, రిసోర్సెస్ ట్రైనింగ్ నేర్చుకున్నప్పుడు కానీ, ఏదైనా వాళ్ళ కాలేజీలో నేర్చుకున్నప్పుడు కానీ, ఇక్కడ అమీర్పేటలో కానీ, ఇంకెక్కడైనా కానీ వాళ్ళు ఒక ఇన్స్టిట్యూట్లోకి వచ్చి నేర్చుకుంటే వాళ్ళకు వచ్చేది ఏంటంటే నాలెడ్జ్ మాత్రమే. నాలెడ్జ్తో మేము ఉద్యోగాలు ఇవ్వలేము. వాళ్ళకి కావాల్సింది ఏంటి? వాళ్ళకి స్కిల్స్ కావాలి. ఏదైనా ప్రాజెక్ట్లో వేస్తే వాళ్ళు కోడింగ్ రాయగలగాలి, వాళ్ళకు ప్రాపర్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాలి, కార్పొరేట్లో ప్రాసెసెస్ ఏంటి, పాలసీస్ ఏంటి, సిస్టమ్స్ ఎలా ఉంటాయి, టూల్స్ ఎలా పనిచేస్తాయి, ఇవన్నీ తెలియకుండా కేవలం నేను జావా నేర్చుకున్నాను, నేను 6 నెలలు ట్రైనింగ్ తీసుకున్నాను, లేకపోతే నేను యూట్యూబ్లో, ఈ మధ్య ఏదండి పిల్లలు యూట్యూబ్లో జావా నేర్చుకున్నానంటే, యూట్యూబ్లో జావా నేర్చుకొని ఉద్యోగం అడిగితే ఎవరిస్తారండి? అలా చేస్తే రాదు. స్కిల్స్ నేర్చుకోవాలి. స్కిల్స్ నేర్చుకోవాలంటే ఇలా మా లాంటి కంపెనీలో కానీ ఇంకేదైనా కంపెనీలో కానీ ఇంటర్న్షిప్ చేయాలి, ప్రాజెక్ట్లో పని చేయాలి. స్కిల్స్ నేర్చుకొని ఉద్యోగం అడిగితే ఉద్యోగం వస్తుంది. కానీ కేవలం డబ్బుల కోసం ఉద్యోగం కావాలి, మాకు జీతం కావాలి, ఉద్యోగం కావాలంటే ఉద్యోగాలు ఇవ్వరండి. సో ఫ్రెషర్స్కి మా దగ్గర 4 రకాల స్ట్రీమ్స్లో హైర్ చేస్తున్నాం ఇప్పుడు మేము. Java full stack, Python full stack, .NET full stack, దాని తర్వాత డెవాప్స్ ఇంజనీర్స్, ఇలాంటి వాటిల్లో ట్రైనింగ్ అయిపోయి ఉద్యోగం కావాలనుకుంటున్న వాళ్ళని మేము హైర్ చేస్తున్నాము. వాళ్ళకి ఏంటంటే ప్రధానంగా మేము ఇచ్చేది ఇంటర్న్షిప్ అవకాశం ఇస్తాము. మా కంపెనీలో కోడింగ్ ట్యూటర్ అనే ఒక ప్లాట్ఫామ్ ఉంది. అందులో మేము ఫ్రెషర్స్ని తీసుకొని అనుభవజ్ఞులైన IT engineers already ఇండస్ట్రీలో పనిచేస్తున్న వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళతోటి వీళ్ళకు మేము ట్రైనింగ్ ఇప్పించి ప్రాజెక్టులో వాళ్ళకి కావాల్సిన అసైన్మెంట్స్, POCs చేయించి వాళ్ళకి స్కిల్స్ కావాల్సిన స్కిల్స్ తెప్పించిన తర్వాత అప్పుడు మా కస్టమర్స్ ప్రాజెక్ట్స్లో వాళ్ళని వాడుకుంటాము. ఇది మేము ఫ్రెషర్స్కి ఇచ్చే అవకాశం అండి. నిన్న కూడా మీకు చూస్తే పేపర్లో ఒక కంపెనీ గచ్చిబౌలిలో బోర్డు ఎత్తేసింది. వాళ్ళు 40 నుంచి 50 వేలేమో తీసుకున్నారు, తీసుకొని చేశారు. ఇది వాళ్ళ తప్పు కాదండి, ఇది వీళ్ళ యొక్క ఆశకున్న తప్పు. వీళ్ళు మాకు జాబ్ షార్ట్కట్లో రావాలనుకుంటున్నారు కానీ స్కిల్స్తో రావాలనుకోవట్లేదు. వాళ్ళు మేము ఇంజనీరింగ్ అయిపోయింది, మాకు జాబ్ ఇవ్వాలి అన్న ఉద్దేశంతో వెళ్ళి అడిగితే ఎవరైనా ఒక దళారిలో లేకపోతే ఏజెంట్సో ఎవరో ఒకరు వీళ్ళని అందులో ఇరికిచ్చేస్తారు, వెళ్ళి జాయిన్ అవుతారు. కానీ మాకు స్కిల్స్ కావాలి, మాకు స్కిల్స్ నేర్పించి ఉద్యోగం ఇచ్చే వాళ్ళు కావాలని కోరుకోవాలి ఉద్యోగం కోరుకునే వాళ్ళు. రెండవది, మేము డబ్బులు ఉన్నాయి కాబట్టి మాకు మేము డబ్బులు ఇస్తే మాకు జాబ్ ఇవ్వాలని కోరుకోవద్దు.
మూడవది, డబ్బులు వెనకాల పరిగెట్టొద్దు. నాకు 5 లక్షల ప్యాకేజ్ కావాలి, 10 లక్షల ప్యాకేజ్ కావాలి, మా ఫ్రెండ్కి 20 లక్షలకు ప్యాకేజ్ వచ్చింది, వాడికి ఇక్కడ వచ్చింది, వీడికి అక్కడ వచ్చింది అనే కంపారిజన్స్తో పోకుండా నేను ఏం స్కిల్స్ నేర్చుకుంటే నాకు ఐటీలో ఎంట్రీ వస్తుంది, ఆ స్కిల్స్ నేర్పించే కంపెనీ ఏది ఉంది, దీని మీద ఫోకస్ చేస్తే ఉద్యోగాలు వస్తాయి. రైట్. అజా కన్సల్టింగ్ నుంచి మేము ఇచ్చేది ఒకటే అండి message. Aja consulting services IT company. మాకు ప్రాజెక్ట్స్ ఉన్నాయి, మేము ఫ్రెషర్స్కి జాబ్స్ ఇస్తాము. కాకపోతే మా కోడింగ్ ట్యూటర్ అనే ఇంటర్న్షిప్ ద్వారా మాత్రమే ఇస్తాము. మేము ఎవరైతే IT freshers ఉన్నారో వాళ్ళకి ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు స్కిల్స్ కోసం వెతకండి, మార్కెట్లో స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. జాబ్ కావాలి, ఆ జాబ్కి డబ్బులు ఇస్తే జాబ్ వస్తుంది అనుకుంటే, డబ్బులు ఇచ్చిన తర్వాత ఆ జాబ్లోకి వెళ్ళిన తర్వాత పని చేయకపోతే ఎవరు మీకు డబ్బులు ఇవ్వరు, ఎవరు మీకు జీతం ఇవ్వరు, ఎవరు మిమ్మల్ని పెట్టుకోరు, తర్వాత తీసేయాల్సి వస్తుంది. అదే మీరు స్కిల్స్ నేర్చుకుంటే, మీ స్కిల్స్ అప్గ్రేడ్ చేసుకుంటే, మీ కోడింగ్ నేర్చుకుంటే, కమ్యూనికేషన్ స్కిల్స్ నేర్చుకుంటే ఏ కంపెనీ అయినా జాబ్ ఇస్తుంది. మేము చెప్పేది ఏంటంటే, మీరు ఇలా బ్యాక్ డోర్ ఎంట్రీ అని, లేకపోతే రికమెండేషన్లని, లేకపోతే ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్స్ అని అలాంటి వాటికి వెళ్ళకుండా, ఏ కంపెనీ అయితే మీకు ఇంటర్న్షిప్ ఇస్తుందో, ఏ కంపెనీ అయితే మీకు స్కిల్స్ నేర్పిస్తుందో ఆ కంపెనీలో ఒక రూపాయి జీతం తక్కువైనా, 10,000 20,000 వచ్చే దగ్గర 10,000 వచ్చినా, 30,000 వచ్చే దగ్గర 20,000 వచ్చినా ఆ కంపెనీలో జాయిన్ అయ్యి మీ జీవితం స్టార్ట్ చేస్తే మీ భవిష్యత్తు బాగుంటుంది. ఇంతకుముందు నేను పెట్టిన IT company it's a CMMI level 3 company అండి. నేను దాన్ని పెట్టినప్పటి నుంచి దాన్ని 100 కోట్లకు చేసే వరకు కూడా నేను దాన్ని సీఈఓగా చేశాను. 5,000 మంది ఫ్రెషర్స్కి నేను జాబ్ ఇచ్చానండి. ఇంతకుముందు కంపెనీలో 5,000 మంది ఫ్రెషర్స్కి నేను ఉద్యోగం కల్పించాను. వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దిన అనుభవం ఉంది. ఇప్పుడు ఈ కంపెనీలో మేము 85 మంది ఎంప్లాయీస్కి, ఈ ఫ్రెషర్స్కి అందులో మేము కోడింగ్ ట్యూటర్లో ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము. దాదాపుగా ఒక 30-40 మందిని మేము ప్రాజెక్ట్లోకి పంపించాము. ఇప్పుడు మా టార్గెట్ ఏదైతే అడుగుతున్నారో, మేము 2027 కల్లా 5,000 మందిని, 5,000 ఫ్రెషర్స్ని మేము తీసుకొని వాళ్ళకు ఉద్యోగ కల్పన చేయాలి ఐటీలో అన్నది మా యొక్క లక్ష్యం అండి.
మీ ఆజా కంపెనీగా ఫ్రెషర్కి ఇచ్చే మెసేజ్ ఏంటి సార్?
సో ఫ్రెషర్స్కి ఇచ్చే మెసేజ్ ఏంటంటే అండి, సింపుల్, స్కిల్స్ వైపు చూడకండి.
ఆజా అని మెన్షన్ చేయండి.
అజా చెప్పేది ఒకటి అండి. అజా కన్సల్టింగ్ సర్వీసెస్ ఇచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు స్కిల్స్ వైపు చూడండి, జాబ్స్ కోసం చూడకండి. జాబ్ ఆటోమేటిక్గా వస్తుంది. మీరు స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకుంటే జాబ్, దాని ద్వారా డబ్బులు వస్తాయి. కానీ డబ్బుల కోసం చూస్తే జాబ్ రాదు, స్కిల్స్ రావు. ఆజా వచ్చేసి కాలిఫోర్నియాలో మనకు ఒక సబ్సిడరీ ఉందండి. అజా కన్సల్టింగ్ సర్వీసెస్ ఇన్కార్పొరేటెడ్ అని కాలిఫోర్నియాలో టెక్ పార్క్లో, గ్రేట్ అమెరికా టెక్ పార్క్లో మనకు ఆఫీస్ ఉంది. ఇక్కడి నుంచి మనం అక్కడికి H1B మీద పంపించడానికి మనం ఇప్పుడు వీసాలు కూడా వేస్తున్నాము. మనకు 2 H1B visas వచ్చాయి. ఇద్దరిని మనం ఇప్పుడు ఇక్కడి నుంచి అమెరికాకి పంపిస్తాము. సో అజాకు వచ్చిన కస్టమర్స్ ఏంటంటే, మాకు ఇప్పుడు 20+ కస్టమర్స్ ఉన్నారు. నాకు ఇంతకుముందు కంపెనీకి ఉన్న కస్టమర్స్ అందరినీ కూడా నేను ఇప్పుడు మా కస్టమర్స్గా మార్చుకోవడానికి కానీ, మా కస్టమర్స్ని మాతో కాంట్రాక్ట్ సైన్ చేయడానికి కానీ మేము డిస్కషన్స్ జరుగుతున్నాయి. త్వరలోనే 20 కస్టమర్స్ కాస్త 100 కస్టమర్స్ అవుతారండి. ప్రస్తుతం మాత్రం 20 కస్టమర్స్ ఉన్నారు.
So all these graduates who complete their education after their college and academics, they usually come up with flying colors and they think that they are ready to get a job, right?
However, once they get into the market, that's when they realize that companies are looking at skills, not just knowledge. Yes, they get a lot of knowledge from a lot of video channels or institutes or any other places. But the whole point is they have a gap in getting a job because they don't realize the importance of having the skills. Companies, the clients that we are empaneled with, these clients, they look at the skills rather than just knowledge, right? Even if somebody tries to get into the organizations with other multiple resources, unfortunately, if they don't fill in that skill gap, some or the other time they will have to be getting out of the company. So what we suggest to the freshers today in the market is, guys, skill up, add skills to your knowledge. Even at Aja Consulting Services LLP, we've launched a program called Coding Tutor, wherein we give a chance to all these freshers who has basic information about the technology, but they do not know how to utilize this knowledge into practical resources. We skill them up. We bring in industry experts from the existing organizations who are working in the MNCs right now. They come impart all that is required for a skilled person. So a knowledgeable person is becoming a skilled expert at Aja Coding Tutor. And then we deploy them to the real-time projects also. So during the entire internship also, they'll be working on live projects, a lot of POCs, tasks, assignments, and so on. So just like any other software engineer, he gets completely exposure to a project. So that's when we plug them into real-time projects or to the clients or the internal projects that we have right now. And then their future is set for the rest of the 35 years. So they should start understanding the importance of investing their time and money into the right resource, right source. So do some research, guys, and I'm sure that's going to help a lot to you. So yeah, very true. Organizations, this is not the companies that they're going to charge. Usually there are a lot of middlemen involved in telling the youth or the young people who are desperate to get a job that there are other resources or sources to get a job. However, if only it's such easy task to get a job just by paying money, don't you think everybody in the market is fully employed? Then why is there the source of unemployment more than the jobs? So yes, there are jobs, right? Identify the right source where you have to invest in the right path. Never go for anything that is out of the line or unethical. Focus on ethical methods. Come down to the office, visit, do your research, understand what the prospects are, what sort of clients they have, whether they are existing in the market for the couple of years or no, whether they're giving you right source after the employment, whether they have real-time projects, are they giving you the right promise, do they have the back-end collaterals also, are you getting a full-time salary into your paid accounts or no, are they giving you on-time salaries or no, do you have insurance, do you have PF, all these, a company gives all these things. So check with everything. So don't just trust that if you pay something, you're getting a job. No, don't believe that. Yeah.
అజా కంపెనీలో ఇప్పటివరకు 85+ రిసోర్సెస్ని మేము ఎంప్లాయ్మెంట్ ఇచ్చాము.
మా CEO ఫణిరాజ్ జాలిగామ గారు పాత కంపెనీలో 5000+ ఎంప్లాయ్మెంట్ ఇచ్చారు. ఆ ఎక్స్పీరియన్స్ త్రూ ఇప్పుడు స్టార్ట్ అయింది కంపెనీ కొత్తగా 2 years plus మాది. మేము 5000+ ఎంప్లాయీస్కి ఎంప్లాయ్మెంట్ ఇవ్వడానికి మా ఎయిమ్ పెట్టుకున్నాం. దాని త్రూ మేము వర్క్ చేస్తున్నాము. 20+ కంపెనీస్ టైఅప్ అయ్యామండి మేము ఇప్పటికీ.
ఇంకా ముందు ముందు
ఇంకా 100+ ఈ ఇయర్లో అనుకుంటున్నాం. మేము డెఫినెట్గా అది చేస్తాం. తెలంగాణలో ఇప్పుడు హైదరాబాద్లో ఉంది ఆఫీసు, కానీ ఎంప్లాయ్మెంట్ అందరికీ ఇస్తాం. ఇంకొకటి యుఎస్లో కాలిఫోర్నియాలో ఉంది
సెటప్ అండి, ఆఫీస్ సెటప్స్.
బ్రాంచ్ అక్కడ ఉంది ఆఫీస్. అజా కంపెనీ ఫ్రెషర్స్కి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని ఎయిమ్తోని ఉద్దేశంతో పెట్టారు.
Do you have a skills in your profile? Join Aja Coding Tutor platform. Have some skills in your profile.
నేను కోడింగ్ ట్యూటర్లో జాయిన్ అయ్యే స్కిల్స్ నేర్చుకున్నారు. మరి మీరు ఎప్పుడు నేర్చుకుంటున్నారు?
నేను అజా కోడింగ్ ట్యూటర్లో జాయిన్ అయ్యాను. మీరు ఎప్పుడు జాయిన్ అవుతారు?
అజా కోడింగ్ ట్యూటర్లో నేను జాయిన్ అయ్యాను. నేను స్కిల్స్ పెంచుకున్నాను. మరి మీరేంటి?
మీ ప్రొఫైల్లో స్కిల్ ఉందా? అయితే జాయిన్ అజా కోడింగ్ ట్యూటర్.
మీ ప్రొఫైల్లో స్కిల్స్ ఉన్నాయా? Join in Aja's Coding Tutor.